మేము చేసే వీడియోలు మామూలుగా న్యూట్రల్గా ఉన్న వాళ్ళకి టీడీపీ శ్రేణులకి వెళ్తుందో వెళ్ళట్లేదు, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి మాత్రం బాగా రీచ్ అవుతున్నాయి. పిచ్చ పిచ్చ కామెంట్లు పెడుతున్నారు ఫేస్బుక్లో, వీటిలో సర్వసాధారణంగా పెడుతూ ఉంటారు. సరే, మేము పెద్దగా పట్టించుకోము. కానీ కొంతమంది ఈ డాల్ డక్కాయి గాళ్ళు ప్రొఫైల్స్ లోపలికి వచ్చి, అంటే మెసెంజర్లోకి వచ్చి మెసేజ్ పెడుతుంటారు. సరే, మనం కూడా ఏముందిలే వాళ్ళ ఉత్సాహం, మనం ఎందుకు వద్దనాలి అని మనం కూడా సైలెంట్గా ఉంటాం. కానీ ఒకటి రెండు మెసేజ్లు వ్యక్తిగత విషయాల్లోకి మాట్లాడేసరికి మనం కూడా వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడప్పుడు మనకు అనిపిస్తుంటుంది, అరే లుచ్చాగా నీకు నీ నాయకుడు అంటే అభిమానం ఉంది, ప్రేమ ఉంది, ఓకే మేము మెసేజ్ మేము వీడియో చేసాం, నువ్వు కూడా ఏదైనా తప్పు ఉంటే దాని మీద వీడియో చేసుకో, తప్పు లేదు. అంతేగాని వ్యక్తిగతంగా నీకు నాకేమన్నా చాలకాడ తగాదులు ఉన్నాయా, పొలం కాడ తగాదులు ఉన్నాయా, ఏమన్నా వ్యక్తిగత తగాదులు ఉన్నాయా, పెద్ద పుడింగాళ్ళలాగా మెసెంజర్లోకి లోపలికి వచ్చి మెసేజ్ పెడుతున్నారు. ఒరే, మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే నేనేం నిన్న మొన్న వీడియోలు చేయలే, మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే నేను వీడియోలు చేశా. నా మీద కేసులు పెట్టినా కూడా నేను భయపడకుండా వర్క్ చేశా. వీడెవడు రేపు మా గవర్నమెంట్ వస్తే రప్పా రప్పా చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఇంకా ఈ నా బొచ్చు పీకండి అంత ఇలా ఇదిగో ఇది పీకండి, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, పీక్కోండి ఇంకా. ఎందుకంటే నేను అనేది ఏంటంటే, రేపు మీ గవర్నమెంట్ వచ్చే వస్తే రావచ్చు, ఏమవుతుంది మహా అయితే బొమ్మ రూపాయి బిళ్ళ పైకి వేసాం, బొమ్మ పడుతుంది, బొరుసు పడుద్ది. ఇవాళ బొమ్మ పడింది కానీ ఎగిరామనుకో, నెక్స్ట్ బొరుసు పడినప్పుడు సినిమా చూపిస్తాం సెవెంటీ ఎంఎంలో వేసి, అర్థమైందా? కాబట్టి ఈ ఈ అత్తర్ సాహిబ్ మాటలు బంద్ చేసేయి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేనేం నీ జోలికి రాలా, నేనేం నీ మీద వ్యక్తిగతంగా ఏం పోలా, నీకే జీ బలిసి నాకు కామెంట్ పెట్టావు, నేను తిరిగి నీకు అదే స్థాయిలో రిప్లై ఇచ్చా. అలా ఇవ్వబట్టి ఏమైంది నీకు, అబ్బో ఇదేంట్రా బాబు అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి ఏంటంటే యూట్యూబ్లో వీడియోలు అలాగే ఎక్స్ప్లెనేషన్ చేసేవాళ్ళు ఏంటంటే చాలా స్మూత్గా ఉంటారు. మనం కొంచెం వలగాటిగా మాట్లాడితే అబ్బా వీళ్ళు భయపడిపోతారని దాన్ని రికార్డ్ చేసి పెద్ద పుడింగ్ లెక్కన మనకేదో కలరింగ్ ఇవ్వాలని సోషల్ మీడియాలో బిల్డప్ చేస్తుంటారు. అలాంటి ఒక బాతు బచ్చాగాడు, వాడికి కనీసం మూతి మీద ఏ ఈకలు కూడా సరిగ్గా రాలా, ఆడు నాకు మెసేజ్ చేసి నాకేదో ధమ్కి ఇవ్వాలని చెప్తున్నాడు. ఇక్కడ అలాంటి అలాంటి వాళ్ళందరినీ వంగబెట్టి కూర్చోబెట్టావు తమ్ముడు, నువ్వు ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చావు, కొద్దిగా జాగ్రత్తగా ఉండు. నాకు కాదు నువ్వు వార్నింగ్ ఇవ్వటం, నేను నీకు వార్నింగ్ ఇస్తున్నా, అర్థమైందా? నీ గవర్నమెంట్ వచ్చేలేదు సచ్చేలేదు, నీకు కేసీపీడీ అయింది గుర్తుపెట్టుకో. అది ముఖ్య ఎజెండా ఏంటయ్యా? సరే, వీళ్ళ ముఖ్య ఎజెండా ఏందయ్యా అంటే, మేమేదో పెద్ద పోటుగాళ్ళం, మాకు కొడాలి నాని అన్న ఇన్స్పిరేషను, మా అన్న బాగా మాట్లాడతాడు, అదే మా అన్న బాగా మాట్లాడతాడంటే బూతులు బాగా మాట్లాడతాడు, మేము కూడా వీళ్ళని ధమ్కి ఇద్దాం, భయపెడదాం అనే ఉద్దేశంతో మనకు ఫోన్ చేస్తుంటారు. చేసి మనల్ని బ్లాక్మెయిల్ చేయాలి, లేకపోతే మన మీద భయపడినట్టుంటే ఆ వీడియోని తీసుకొని వీళ్ళు సోషల్ మీడియాలో పెట్టుకొని ధమ్కీ ఇచ్చారని బిల్డప్ చేస్తుంటారు. సరే, అందులో ముఖ్యంగా వీడు ఏం పెట్టాడంటే, రే ఇలాగే చెయ్యి నీకు కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకో, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అమ్మని బొమ్మని బొమ్మ చేస్తాం, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయటానికి బతుకుతున్నారా లేబర్ ఎల్జీకే అని పెట్టాడు, షార్ట్కట్లో పెట్టాడు. సరే, నేనేమంటున్నానంటే, అరే ఏది ఫేక్ న్యూస్ రా, అరే ఏది ఫేక్ న్యూస్ చెప్పాలి కదా. ఇప్పుడు మీ జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళటం అనేది ఫేక్ న్యూసా? లేకపోతే ఆయన జోగి బ్రదర్స్ని నకిలీ మద్యం కేసులో అరెస్ట్ చేసి ఎనభై ఎనిమిది రోజులు కోర్టు రిమాండ్ విధించడం ఫేక్ న్యూసా? లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యే లేకుండా లడ్లు తయారు చేయటం ఫేక్ న్యూసా? ఏది ఫేక్ న్యూస్ చెప్పురా నువ్వు, ఏది ఫేక్ న్యూస్? ప్రతిదానికి ఎవిడెన్స్ ఉంది. ఏ నీ నేను అడిగేది ఏంటంటే ఏది ఫేక్ న్యూస్? చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళటం జోగి రమేష్ ఫేక్ న్యూసా? మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చూశారు కదా ఆ వీడియోని, ఆ వీడియో ఫుటేజ్ని అందరూ చూశారు కదా. తర్వాత న్యాయస్థానంలో కోర్టుకి సబ్మిట్ చేసిన తర్వాతే కదా. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఈ వైసీపీ వాళ్ళ బతుకులు ఎలా ఉంటాయంటే, కారుమూరి వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేసి ఇక్కడ గుంతకల్లు అక్కడ తీసుకెళ్ళి అతన్ని కోర్టులో సబ్మిట్ చేశారు. న్యాయస్థానం అతన్ని రిమాండ్ విధించాలనేటువంటి ప్రతిపాదన రిజెక్ట్ చేసింది. అప్పుడు వైసీపీ వాళ్ళంతా న్యాయం గెలిచింది, ధర్మం గెలిచింది అని అన్నారు. మరి ఇవాళ ఇవాళ ఏదైతే న్యాయస్థానంలో జోగి రమేష్ బ్రదర్స్ వాళ్ళు చేసినటువంటి ఏ స్కామ్ మీద న్యాయస్థానంలో సబ్మిట్ చేయడం జరిగింది. సబ్మిట్ చేసినప్పుడు కోర్టు వాళ్ళకి రిమాండ్ విధించింది. మరి కోర్టు ఎలా రిమాండ్ విధించింది? మరి కారుమూరి వెంకటరెడ్డి గారి విషయంలో నిజమైనప్పుడు ఇక్కడ జోగి రమేష్ విషయంలో ఎందుకు యాక్సెప్ట్ చేయట్లే మీరు? అంటే న్యాయస్థానం కూడా తప్పుదారి పట్టిందా? న్యాయస్థానం కూడా తప్పు చేసిందని మీరు అనుకుంటారా? ఇక లడ్డు విషయం నిన్నటి నుంచి కూడా అన్ని నేషనల్స్, టీవీ నైన్, ఒక్క సాక్షి తప్పక అన్ని ఛానల్స్లో కూడా ఇరవై కోట్ల లడ్డులను తయారు చేశారు మహానుభావులు, సైంటిస్టులు. వీళ్ళు నెయ్యి లేకుండానే కృత్రిమ నెయ్యిని తయారు చేశారు. మహానుభావులు నెయ్యి లేకుండానే కృత్రిమ నెయ్యిని తయారు చేశారు అని సోషల్ మీడియాలో మరి ఆ అద్భుతమైనటువంటి ప్రయోగం గురించి కూడా మాట్లాడుతున్నారు. మీరు ఏది నేను ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశానో నువ్వు చెప్తే దాన్ని బట్టి మేము మాట్లాడతాం. నువ్వు ఊరికే పెద్ద, అరే అసలు నీ వయసు ఎంతరా, నీ వయసు ఎంతరా, పెద్ద మొగోళ్ళ లెక్క నుంచి మాట్లాడుతున్నావు. నేను గ్రూప్లో యాడ్ చేస్తాలే, యాడ్ చేయి. రేపొద్దున ఎక్కడికెక్కడ తిరుగుతావో చూపిస్తాను నేను. ఒంగోలుకి, మైలవరానికి, ఒంగోలు మైలవరానికి, అద్దంకి, మైలవరం, దర్శి, మైలవరం, మార్కాపురం అక్కడ కాలికి బలపం కట్టి తిరిగి తిప్పిస్తాను నిన్ను. చూద్దు నువ్వు, చూద్దు నేనంటే ఎందుకు చూద్దు.
కాబట్టి నేను అనేది ఏంటంటే, నేను ఎవరి జోలికి పోను. మీకు నచ్చలేదనుకో వీడియో స్కిప్ చేయి. ఒకవేళ నేను నా వీడియో నీకు నచ్చలేదనుకో నా ఐడిని బ్లాక్ చేసుకో. సోషల్ మీడియా మీకు అవకాశం కల్పించింది. పెద్ద మొగోళ్ళు లెక్కన పెద్ద పోటుగాళ్ళు లెక్కన నాకు మెసేజ్ పెట్టకూడదు. సరే, నేను కూడా నేను చెప్పా మూసుకోరా, వాడే చెప్పినటువంటి భాష నేను కూడా వాడా. అబ్బా ఈపీ నా మా స్వెల్లింగ్ కూడా రాదు నా కొడుక్కి, చదువుకొని చస్తే కదా థమ్స్అప్ నా కొడుకు, చదువుకుంటే కదా ముండా. ఎంఓడిఏ అంట, ఇంకో డి ఆడిపోయిందిరా, ఇంకో డి దూరిందా పోయి ఎర్రి పుష్పంగా అడిగి పిచ్చి పిచ్చి నాటకాలు చేసావనుకో కేసీపీడీ ఆడిస్తాం, అర్థమైందా? తర్వాత సరే నేను కూడా నేను కూడా తర్వాత పెట్టా, మెసేజ్ పెట్టా, అయిపోయింది. పెద్ద మొగోళ్ళు లెక్కన వీడు నాకు ఆడియో కాల్ చేశాడు. నేను గట్టిగానే ఇచ్చా. వాళ్ళు అనుకుంటున్నారు మా కొడాలి నాని అన్నే బూతులకి ఒక ఇన్స్పిరేషను, మా కొడాలి నాని అన్నే ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ అనుకుంటున్నాడు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవ్వరు దగ్గరయ్యా. కాకపోతే ఏంటంటే నాయకుడిని చూసి కార్యకర్తలు ఫాలో అవుతారు. చంద్రబాబు నాయుడు గారు ఎలా వెళ్తున్నాడు, లోకేష్ గారు ఎలా వెళ్తున్నారు, దాన్ని చూసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా తమ భాషని కంట్రోల్ చేసుకొని సంస్కారవంతంగా వెళ్తారు. అర్థమైందా? ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేది కదా. ఒకవేళ కావాలని మేము కూడా మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అబ్జెక్షన్ పెడతారు. ఏ ఏంటి లాంగ్వేజ్, సొసైటీలో ఉన్నావా నువ్వు అని చెప్పేసి పెడతారు. అందుకని చెప్పేసి చాలా కంట్రోల్గా బ్యాలెన్స్డ్గా మేము కూడా మాట్లాడుతుంటాం. ఎప్పుడో ఒకటి రెండు సందర్భాలలో మీ వాళ్ళు ఎవరన్నా కొంచెం నోరు జారి మాట్లాడేటప్పుడు, కౌంటర్ ఇచ్చేటప్పుడు మాత్రమే మేము మాట్లాడుతాం తప్పనిచ్చి మామూలుగా అయితే మేము అంత ఫిల్తీ లాంగ్వేజెస్ని వాడడం, నేను చాలా తక్కువ వాడుతూ ఉంటాం. సరే, వీడేమనుకున్నాడంటే కుర్రాడు క్లాస్గా ఉన్నాడు, ఒక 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 జలకిద్దాంలే అని నాకు ఫోన్ చేశాడు. మనలో ఉన్నటువంటి ఎక్కితే సర్కార్ ఎక్స్ప్రెస్ అనేది బూతుల్లో మనం పిహెచ్డి చేసామని సంగతి వాడికి తెలియదు. సో దాంతో మనోడు దెబ్బకే ఫోన్ పెట్టేసి మళ్ళీ నాకు మెసేజ్ పెట్టాడు, నీ మాటల్లోనే అర్థమవుతుంది గా గాలికి పుట్టావని. అబ్బా ఈడయ్యా పెద్ద ఎంబీబీఎస్, ఐఏఎస్, ఐపీఎస్ చదివినటువంటి ఫేస్. ఇది ఒకసారి వీడి మొఖం చూడండి, వీడి మొఖం చూస్తేనే అర్థమైద్ది చిన్నపిల్లల కాడ పీస్ మిఠాయి కొట్టేసి నా కొడుకులాగా ఉంటాడు. లేకపోతే సెకండ్ హ్యాండ్ బండ్లకి టైర్లకి గాలి తీసేటువంటి గలీజు నా కొడుకు. వీడు వీడు పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ లాగా ఫీల్ అవుతున్నాడు. వీడి మొహం ఒకసారి అద్దంలో చూడండి, ఏ యాంగిల్లో చూసినా కూడా నాలుగు సార్లు సబ్బు పెట్టి మొహం కడిగినా కూడా వీడు కైనా గుట్కాలు వేసుకున్నటువంటి లోఫర్ గాడిలాగా ఉన్నాడు. దెబ్బకే బ్లాక్ చేసి ఇదిగో మగోడు బ్లాక్ చేసి వెళ్ళిపోయాడు వీడు. వాడి ఫేసు నేను ఆల్రెడీ స్క్రీన్ షాట్ తీశాను, ఎందుకంటే వీడు అంటే దెబ్బకి బ్లాక్ చేసి వెళ్ళిపోయాడు. వీడు ఏదో పీకుదాం అనుకున్నాడు నన్ను. సరే వీడు వీడు ఇలాంటి ఎదవేషాలు వేస్తాడని సారీ స్క్రీన్ షాట్ తీసి, ఎందుకంటే నా కొడుకు ఖచ్చితంగానే బ్లాక్ చేస్తాడని నాకు తెలుసు. వీడికి ఇప్పుడే ఉంది, నెక్స్ట్ నేను చూపిస్తా కదా. ఇదిగో పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ చదివినటువంటి పెద్ద చూడు చూడు ఎట్టున్నాడు చూసారా. నేను ఈ వీడియో మనోడు ఫోటో పాపం అందానికి తగలలే, తగలదు వీడు. చూసారు ఇదిగో మనకి కెమెరాలో సరిగ్గా కనపడదు కాబట్టి నేను ఫోటో అందులో పెడతాను. వీడి మొహం, ఒరే ఒకసారి నీ మొహం అద్దంలో చూసుకోరా ఎలా ఉన్నావో. నువ్వు కూడా ఎదుటోళ్ళ గురించి మాట్లాడుతున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు ఎవడ ఎవడందం వాడికి ఇస్తాడు, ఎవడి ఆలోచన వాడికి ఇస్తాడు, ఎవరిలో ప్లస్ మైనస్లు పెడతాడు. నీకు వీడియోకి కంటెంట్కి సంబంధించిన క్వశ్చన్ మాత్రమే అడుగు. నా వ్యక్తిగత విషయాల్లోకి వెళ్తే నేను నీ వ్యక్తిగత విషయాల్లోకి వెళ్తా. నువ్వు నా బాడీ షేమింగ్ చేస్తే నేను నీ బాడీ షేమింగ్ చేస్తా. ఎక్కడెవడ ఎవడని తగ్గలేడు. మేము రేపు వస్తే పీకుదాం, ఇక్కడ అందరు పీకుదామని మొన్నటిదాకా కూర్చొని కూర్చొని ఇప్పుడు మా దగ్గరకు వచ్చి అన్న మా మీద కేసులు పెట్టకుండా చూడన్న, మా జోలికి రాకుండా చూడండి, కొంతమంది మీ సోషల్ మీడియా వాళ్ళే కాళ్ళు గడ్డలు పట్టుకుంటున్నారు. నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవడి ఎవరిని కూడా నా మీద కేసులు పెట్టొద్దన్నా, నన్ను జైలుకి తీసుకెళ్ళొద్దని నేను ఎవరిని అడుక్కోలే. బరాబర్ పెట్టుకోపో పెట్టుకోపో. చివరికి అప్పట్లో మా ఇన్ఛార్జి అక్కడ ఉన్నటువంటి వ్యక్తి మీ పార్టీ వాడే వచ్చి కండ వేసుకో తమ్ముడు అన్నావు. ఆరు నెలలు ఆగన్నా నువ్వే మా పార్టీలోకి వచ్చి కండ వేసుకుంటావు అని చెప్పా. అర్థమైందా? ఇలాంటి ధమ్కీ రాజకీయాలకి ఇలాంటి పుంకీ వాళ్ళందరికీ కూడా ఎవడు భయపడ్డు. ఇంకా నేను చాలా పద్ధతిగా చెప్పాను, ఎందుకంటే ఈ వీడియో చాలామంది చూస్తారు కాబట్టి పద్ధతిగా చెప్పాను. పిల్ల వేషాలు వేస్తే అర్థమైందా, కిందికి పైకి బద్దలు బద్దలుగా పగిలిపోయిద్ది అంటున్నా. నీకు రేపు నీ ప్రభుత్వం వచ్చాక తర్వాత చూసుకోవచ్చు. తర్వాత ఏమవుతుంది మహా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒళ్ళు దగ్గర పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో.